Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూద్దామండి. ఓకే, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూద్దాం. చాలామంది కామెంట్ రూపంలో అక్క లైవ్ చేయండి అని అడుగుతున్నారు. సారీ అమ్మా, నాకు లైవ్ చేయడానికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఫ్యూచర్లో చేస్తానో ఏమో తెలియదు, కానీ ఇప్పుడైతే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదమ్మా. సారీ, నేను లైవ్ చేయను. Okay okay the Hermit and King of Swords, Six of Pentacle reversal, Judgement reversal. Okay, Six of Cups. Okay, me person late night thoughts. Four of Pentacles, Knight of Pentacles, Knight of Wands, Two of Pentacles, Two of Swords, Two of Wands, the Hanged Man, Six of Swords. Okay, me పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అంటే the hermit మూడ్లో ఉన్నారండి మీ పర్సన్. సో ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ గురించి, మీ రిలేషన్ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు. అంటే అందరూ తన చుట్టూ ఉన్న వాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు. తను తనలో తను జీవిస్తున్నాడు, తనలో తను ఆలోచించుకుంటున్నాడు. ఓకే, ఒక ఐసోలేషన్ ఫీల్ అవుతున్నాడు తను. తనలో తను ఆలోచించుకోవటం, తనలో తను మాట్లాడుకోవటం, బాధ కలిగినప్పుడు బాగా ఎమోషనల్ అయిపోవటం, అండ్ చాలా లోన్లీనెస్ ఫీల్ అవటం, అండ్ ఈ రిలేషన్ గురించి ఏం పాసిబిలిటీస్ దొరుకుతాయి అని ఆలోచించటం, వెతుకుతున్నాడు పాసిబిలిటీస్, ఎలా ఈ రిలేషన్ని ఎలా నిలబెట్టాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే ఆలోచన తంది. సో హండ్రెడ్ పర్సెంట్ మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే ఇక్కడ చూడండి, Two of Pentacles, Two of Swords, Two of Wands. So ఈ పొజిషన్ ఏంటంటే మీ పర్సన్ టూ సిచ్యువేషన్లో జగుల్ చేస్తున్నారు. అది ఒకటి మీరు, రెండు థర్డ్ పార్టీ సిచ్యువేషన్. అది తన లైఫ్లో ఆప్షన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే కెరీర్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. బట్ తన లైఫ్లో మాత్రం టూ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ టూ సిచ్యువేషన్లో ఒకటి మీరైతే, ఒకటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఈ టూ సిచ్యువేషన్లో తను జగుల్ చేస్తున్నారు, ఈ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయటానికి ట్రై చేస్తున్నారు. ఓకే, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఈ టూ సిచ్యువేషన్లో. ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో తను పూర్తిగా the hanged man పొజిషన్లో ఉన్నారు.
అంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి, two of wands. Two of wands అంటే తన లైఫ్లో టూ చాయిస్ ఉన్నాయి. ఈ టూ చాయిస్లో ఏ చాయిస్ని నేను సెలెక్ట్ చేసుకోవాలి, నేను ఏ చాయిస్ని నేను చూస్ చేసుకోవాలి నా లైఫ్లో, ఓకే అనేది ఆలోచన తంది. ఇక్కడ చూడండి, టూ టూ టూ. ఓకే, డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ అనేది ఉంటుంది. కానీ మీ పర్సన్ ఎనర్జీ మాత్రం జగులు చేస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎవరిని చూసుకో చూజ్ చేసుకోవాలి ఏంటి అని ఆలోచనలో తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఓకే, అండ్ ఏ సిచ్యువేషన్ అయితే తను జగులు చేస్తున్నాడో, కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఏ సిచ్యువేషన్ అయితే తను చూజ్ చేసుకోవాలనుకుంటున్నారో వారి మీద చాలా కోపంగా ఉన్నారు. ఎందుకు ఎందుకు ఇంత సీరియస్గా ఉన్నారు, ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు, ఎందుకు ఇంత ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు అంటే, ఇక్కడ ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని మీ పర్సన్ బ్యాలెన్స్ చేయటానికి చాలా ట్రై చేసిండు. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ చాలా చాలా ట్రై చేశారు. బట్ ఈ సిచ్యువేషన్ బ్యాలెన్స్ కాకపోవటం వల్ల ఇక్కడ మీ పర్సన్కి చాలా కోపం వస్తుంది, చాలా సీరియస్నెస్తో ఉన్నారు. అండ్ ఇక ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. తను చాలా ఎఫెక్ట్ పెట్టిండు బ్యాలెన్స్ చేయాలి అని, ఈ రిలేషన్ నా రిలేషన్ని ఈ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలి అని చాలా ఎఫెక్ట్ పెట్టిండు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బ్యాలెన్స్ అవ్వట్లేదు. ఓకే, అది ఫ్యామిలీ అనుకోండి, ఎనీ ఆప్షన్ అనుకోండి, అది మీకు తెలియాలి, ఓకేనా. బట్ బ్యాలెన్స్ కాకపోవటం వల్ల తను ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీద చాలా సీరియస్గా ఉన్నారు, చాలా కోపంగా ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి తను చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు ఇంకా. సో ఎందుకు బ్యాలెన్స్ కావటం లేదు అంటే జడ్జ్మెంట్ కార్డు కూడా ఇక్కడ రివర్సల్ వచ్చింది. సో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కర్మబంధము. సో మీ రిలేషన్తో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బ్యాలెన్స్ ఎందుకు అవుతుంది? మీ రిలేషన్తో ఈ కర్మబంధం వచ్చి ఎక్కడ బ్యాలెన్స్ అవుతుంది? అందుకే ఇక్కడ మనకి కార్డులు చూడండి ఎలా రివర్సల్ వచ్చినాయో, Six of Pentacles and the Judgement, the Judgement కర్మబంధం card కూడా, ఓకేనా. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ పాస్ట్ లైఫ్ని చూపిస్తుంది అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, సో మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎంతో ఎఫెక్ట్ పెట్టి బ్యాలెన్స్ చేయాలని ట్రై చేశారు. బట్ ఇక్కడ బ్యాలెన్స్ కాకపోవటం వల్ల చాలా సీరియస్నెస్తో ఉన్నారు, కోపంగా ఉన్నారు. అండ్ ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ ఎమోషనల్స్ని పెట్టట్లా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, ఎందుకంటే ఎఫెక్ట్ పెట్టి పెట్టి తను అలసిపోయారు, సఫర్ అవుతున్నారు. ఓకే, అండ్ ఆ సిచ్యువేషన్లో తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఎందుకు బ్యాలెన్స్ కాకపోవటానికి కారణం ఏంటంటే అది కర్మబంధం కాబట్టి మీ రిలేషన్తో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బ్యాలెన్స్ అవ్వటం లేదు. ఓకే, కర్మబంధాన్ని తీసుకొచ్చి మీ రిలేషన్తో బ్యాలెన్స్ చేయాలంటే ఎట్లా కుదురుతుంది? అవ్వదు కదా. సో ఇక్కడ అవ్వట్లేదు. ఇది ఏదైతే మీ పర్సనల్ లైఫ్లో అదర్ ఆప్షన్ ఉందో, అది ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది కర్మాబంధం అనమాట. ఆ కర్మాబంధము మీ రిలేషన్తో కలిసి అది బ్యాలెన్స్ అవ్వట్లేదు. అది కర్మాబంధం మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయదు, మీతో కలవదు అది. ఓకే, సో ఇక్కడ కర్మాబంధం కాబట్టి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో బ్యాలెన్స్ అవ్వట్లా. ఓకే, అండ్ మీ పర్సన్ లేట్ నైట్లో చాలా చాలా మిమ్మల్ని మిస్ అయ్యారండి. మీ జ్ఞాపకాలతో చాలా ఆలోచన చేశారు మీ పర్సన్, చాలా మిస్ అయ్యారు, చాలా ఎమోషనల్గా థింక్ చేశారు మీ గురించి, చాలా మిస్ అయ్యారు. ఓకే, అండ్ మీ విషయంలో మీ పర్సన్ చాలా పొసెసివ్నెస్తో ఉన్నారండి. మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని దూరం చేసుకోవాలని మీ పర్సన్కి ఎట్టి పరిస్థితుల్లో లేదు. తను అనుకోవట్లేదు అట్లా. ఓకే వదిలేసుకుందాము, అయిపోయింది ఏదో అయిపోయింది అట్లా ఏమనుకోవట్లా. తను ఏమనుకుంటున్నారు, పొసెసివ్నెస్, ఇది నాది, నా పర్సన్, నా ప్రో ప్రాపర్టీ అనే ఒక ఫీలింగ్ తనకి మీ మీద. నా ప్రాపర్టీ, నా పర్సన్, నాకు సొంతం, ఇట్లా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని టూ మచ్గా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, చాలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మనసులో మాత్రం డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. నైట్ ఆఫ్ పెంటికల్ అంటే ఏంటి అంటే లేట్ అవుతుంది, కమిట్మెంట్ అనేది లేట్ అవుతుంది, కానీ కమిట్మెంట్ అనేది డెఫినెట్గా ఇచ్చి తీరుతారని అర్థం. ఓకే, సో మీ పర్సన్ మనసులో డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు స్టెబిలిటీతో కూడిన ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచన కూడా చేశారు రాత్రంతా. ఇంకా ఏం చేశారు అంటే తన ఆలోచనలు ఇంకేముంది అంటే, ఏ సిచ్యువేషన్లో అయితే నేను జగ్గులు చేస్తున్నానో, ఏ సిచ్యువేషన్లో అయితే నేను పూర్తిగా కన్ఫ్యూజన్లో ఉన్నానో, ఏ సిచ్యువేషన్లో నేను ఒక పర్సన్ని నేను చూస్ చేసుకోలేకపోతున్నానో అక్కడ నేను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నాను. అంటే ఏం నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో నేను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నాను. నేను ఇలా ఉండాలని నేను కోరుకోవట్లేదు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, ఈ కన్ఫ్యూజన్లో, ఈ జగ్లింగ్ సిచ్యువేషన్లో, ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ దగ్గర ఉన్న నేను యాక్షన్ తీసుకోవాలి. నైట్ ఆఫ్ వాన్స్, ఫైర్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇక్కడ కోపం, తనకి కోపం ఎక్కువైపోతుంది అనమాట. ఫైర్ ఎనర్జీ మండిపోతుంది కోపం తనకి. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎంత బ్యాలెన్స్ చేయాలన్నా చూస్తున్నా, ఎంత ఎఫెక్ట్ పెడుతున్నా అక్కడ బ్యాలెన్స్ అవ్వట్లేదు. సో అది ఎందుకు బ్యాలెన్స్ అవ్వట్లేదు అనేది మీకు క్లారిటీ ఇచ్చాను. అది కర్మబంధం కాబట్టి సో మీ రిలేషన్తో అది బ్యాలెన్స్ అవ్వట్లే. సో ఇక్కడ మీ పర్సన్కి ఏమనిపిస్తుంది, ఈ సిచ్యువేషన్లో నేను పూర్తిగా సఫర్ అవుతున్నాను, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, చాలా జగ్గులు చేసి నేను అలసిపోయాను, ఏ సిచ్యువేషన్లో నేను చూస్ చేసుకోవాలి అనేది నేను నిర్ణయం తీసుకోవాలి అంటే ఇక్కడ నేను హ్యాంగ్మెన్ పొజిషన్లో ఉన్నా, నేను ఈ పొజిషన్లో ఉండటం నాకు ఎట్టి పరిస్థితులు ఇష్టం లేదు. సో నేను ఈ సిచ్యువేషన్ దగ్గర, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర ఎక్కడైతే నేను జగ్గులు చేస్తున్నానో, ఎక్కడైతే కన్ఫ్యూజన్లో ఉన్నానో, ఎక్కడైతే నేను పూర్తిగా హ్యాంగ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నానో అక్కడ నేను స్పీడ్లీ యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకుని ఈ సిచ్యువేషన్ నుంచి నేను వాక్ అవే అవ్వాలి అనుకుంటున్నారు. రాత్రంతా మీ పర్సన్ ఇదే ఆలోచించారు. ఈ సిక్స్ ఆఫ్ సోర్స్ నుంచి ఈ రిలే ఈ రిలేషన్ ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాంగ్మెన్ పొజిషన్ ఉన్నారో ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటకు వచ్చేయాలి స్పీడ్ యాక్షన్ తీసుకుని అని ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. ఓకే.